హలో అందరికీ, ఈ వీడియో వచ్చేసి మనము బ్యాక్ పార్ట్ అనమాట. అండ్ ఫస్ట్ నేను ఆల్రెడీ ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా మెజర్మెంట్స్ తీసుకోవాలి అండ్ డాట్స్ ఎట్లా కుట్టుకోవాలి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తూ పార్ట్ వన్గా నేను వీడియో పోస్ట్ చేశాను. ఇది వచ్చేసి పార్ట్ టూ కింద బ్యాక్ పార్ట్ ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్లో మనము బ్యాక్ బెల్ట్ అనేది మనము సపరేట్గా మనము తీసుకుంటాం కదా, ఆ బెల్ట్ అనేది హెమ్మింగ్తో పని లేకుండా జిగ్జాగ్తో పని లేకుండా మనము లైనింగ్కే అటాచ్ చేసి మనము ఫిట్నెస్గా మనము స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవచ్చు. నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఒక స్టిచ్ అనేది వేసుకొని మనం ఏ పీస్ అయితే కట్ చేసుకున్నా ఆ పీస్ ఒక స్టిచ్ వేసుకుని ఓపెన్ చేసి మధ్యలో కూడా ఒక స్టిచ్ అనేది వేసుకోండి. లేదంటే ఫోల్డింగ్ చేసి అయినా స్టిచ్ వేసేసుకోవచ్చు. ఇట్లా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనము వెనక్కి మడిచేసి పై వైపున ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. అంటే మనము లైనింగ్కి ఫిట్టింగ్ అనేది చేసేస్తున్నాం అనమాట. ఈ విధంగా చేసేసిన తర్వాత ఇప్పుడు ఒరిజినల్ పార్ట్ ఉంటుంది కదా, ఈ ఒరిజినల్ పార్ట్ అనేది తీసుకోవాలి. ఈ ఒరిజినల్ పార్ట్ అనేది మనము కింద పెట్టుకోవాలి. ముందు ఒరిజినల్ పార్ట్ అనేది కింద ఉండేలా చూసుకుని ఇప్పుడు ఏ పీస్ అయితే మనము జాయిన్ చేసామో అది పై వైపుకు ఉండేలాగా చూసుకోవాలి. నీట్గా సర్దుకోవాలి, హెచ్చు తగ్గులు ఏమీ లేకుండా ఒరిజినల్ అండ్ లైనింగ్ కూడా ఫిట్టింగ్గా ఉండేలాగా చూసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్టు కింద ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చేసి వేస్ట్ అనేది కటింగ్ చేసుకోవచ్చు. ఈ వేస్ట్ అనేది కటింగ్ చేసేసుకున్న తర్వాత వెనక్కి ఫోల్డింగ్ చేసేయాలి. అండ్ మనకి ఈ రెండు కూడా మనము అటాచ్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు మధ్యలో ఒక స్టిచ్ అనేది వేసుకోవచ్చు, లేదా ఫోల్డింగ్ చేసి మీరు పై వైపునైనా స్టిచ్ వేసుకోవచ్చు, అది మీ ఆప్షనల్. ఇట్లా మధ్యలో నేను ఒక స్టిచ్ వేసాను. ఇప్పుడు వెనక్కి తిప్పేసి మీకు కావాలి అనుకుంటే గోరించులో ఒక స్టిచ్ వేసుకోండి, లేదు అనుకుంటే ఆప్షనల్ అనమాట. ఇప్పుడు స్టిచ్ వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు. మనం అటాచ్ అనేది చేసేసాము. నేను ఒక పాదం ఇంచులో ఒక స్టిచ్ అనేది వేస్తున్నాను. ఇప్పుడు మనము బ్యాక్తో బ్యాక్ బెల్ట్ మనము అటాచ్ చేసేసాము. హెమ్మింగ్తో పని లేదు అండ్ జిగ్జాగ్తో పని లేదు. అండ్ లోపల మనకి ఫిట్టింగ్ అయ్యి ఉంది బెల్ట్ అనేది. ఈ విధంగా మనము చక్కగా ఫిట్టింగ్ అనేది చేసేసుకోవచ్చు. ఇట్లా చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది, టైం కూడా సేవ్ అవుతుంది. ఈ విధంగా మనము బ్యాక్ పార్ట్ అనేది స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్నట్టు చుట్టూ కూడా ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఒరిజినల్ అండ్ లైనింగ్ కూడా రెండు కూడా మనము ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. జాయింటింగ్ చేసేసుకుని వేస్ట్ అనేది కూడా ఫినిషింగ్ అనేది ఇచ్చేసుకోవాలి. నీట్గా వేస్ట్ అనేది కటింగ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనము బ్యాక్ డాట్స్ కుట్టేటప్పుడు మనము షోల్డర్స్ అనేవి రెండు కూడా సమానంగా ఉండేలా చూసుకొని, ఫోల్డింగ్ సమానంగా ఉండేలా చూసుకొని అప్పుడు మనము బ్యాక్ డాట్స్ అనేవి స్టిచ్చింగ్ చేసుకోవాలి. కంపల్సరీ బ్యాక్ డాట్స్ కూడా మనకి ఇంపార్టెంటేనండి. బ్యాక్ డాట్స్ రెండు కూడా షోల్డర్స్ రెండు కూడా ఫోల్డింగ్ చేసి సమానంగా వచ్చాయా లేదని చూసుకున్న తర్వాత స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్లో ఈ విధంగా మనము హెమ్మింగ్తో పని లేకుండా, జిగ్జాగ్తో పని లేకుండా మనము లైనింగ్ మీదే మనము బెల్ట్ అనేది ఫిట్టింగ్ చేసేసాము. ఈ వీడియోలో మీకు అర్థమైంది కదా ఎట్లా ఫిట్టింగ్ చేయాలో. సో మీకు టైం అనేది సేవ్ అవ్వాలి అనుకుంటే ఈ విధంగా బ్యాక్ బెల్ట్ అనేది ఈ విధంగా మనము స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఈ టిప్ అనేది మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. అండ్ డాట్స్ కుట్టాలి అని చెప్పాను కదా, ఈ డాట్స్ అనేది రెండు షోల్డర్స్ షోల్డర్ ఉంది కదా, పైన భుజం ఉంది కదా, ఆ భుజం ఒక ఫోల్డింగ్ అనేది చేయాలి. ఈ డాట్స్ అనేవి కుట్టుకోవాలన్నమాట. ఈ బ్యాక్ డాట్స్ చూపిస్తున్నాను. ఇలా రెండు కూడా షోల్డర్స్ రెండు కూడా సమానంగా ఉండేలా చూసుకుని షోల్డర్ కిందనే కుట్టొచ్చేలాగా చూసుకోండి. విడత్ వచ్చేసి రెండున్నర హైట్ వచ్చేలాగా చూసుకోండి. పావు ఇంచ్ అంటే ఒక పాదం ఇంచ్ గ్యాప్లో మనము స్టిచ్ అనేది క్రాస్గా స్టిచ్ చేసుకోవాలి. ఇలా టూ డాట్స్ కూడా మనము షోల్డర్స్ అనేది ఫోల్డింగ్ చేసుకుని రెండు కూడా షోల్డర్ కింద వచ్చేలాగానే స్టిచ్ వచ్చేలాగానే చూసుకోవాలి, లేకపోతే పైకి లేచినట్టు ఉంటుందన్నమాట. సో షోల్డర్ కింద వచ్చేలాగా కుట్టు చూసుకోవాలి. చూసారు కదా బ్యాక్ పార్ట్ అనేది ఏ విధంగా స్టిచ్చింగ్ చేశానో. సో మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా ఈ ఫాలో ఈ టిప్ని ఫాలో అవ్వండి. Thank you for watching.